Hi yes, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు తన ఎమ్మెల్యేల పైన ఫుల్ గా నిఘా పెట్టేసినట్టుగా తెలుస్తుంది. నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు ఆయన నోటీసులు కూడా పంపించారు. మరి అసలు ఏం జరుగుతుంది టీడీపీలో? ఎందుకు ఈ స్థాయిలో ఎమ్మెల్యేల పైన ఆయన నిఘా పెడుతున్నారు? మరి ఏం జరిగింది? దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
యా, నిన్నటి నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేల మీద నిఘా పెట్టమని ఆదేశించాడని, దాదాపు నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చాడని చాలా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారని తెలుగుదేశం మీడియాలో ప్రధానంగా వస్తుంది. ఎందుకంటే గత కొంతకాలం నుంచి కూడా ఎమ్మెల్యేల పట్ల చంద్రబాబు అసంతృప్తిగా ఉన్నాడు. కొంతమంది కొంతమంది మంత్రులు కూడా సరిగా పనిచేయలేదనేది చేస్తున్నాడు. ఎందుకంటే చంద్రబాబు ఏదైనా ఆర్గనైజ్డ్గా చేస్తాడు, ఒక సిస్టమ్స్ ఆయనకి కొట్టిన పిండి. సో ఇప్పుడు కూడా ఆయన ఏ ఎమ్మెల్యే పనితీరు ఏంటి, వీటి మీద ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకొని వాళ్ళని అలర్ట్ చేయడం అనేది చేస్తుంటాడు. బట్ ఇప్పుడు ప పదిహేను ఏళ్ళు దాటినా కూడా చాలామంది ఎమ్మెల్యేల పనితీరు మెరుగు అవ్వట్లేదు. ముఖ్యంగా పెన్షన్లు ఇవ్వడానికి సంబంధించి కానీ, అట్లాగే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి సంబంధించి కానీ, నిధులు డిస్ట్రిబ్యూషన్ అప్పుడు కానీ వీటిని అన్నింటినీ వాళ్ళు పర్యవేక్షించట్లేదు. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో పర్యవేక్షించి దానికి సంబంధించిన రిపోర్ట్లు ఎప్పటికప్పుడు నివేదికలు పైకి పంపించట్లేదు అనేది ప్రధానంగా చంద్రబాబుకున్న అసంతృప్తి అని చెప్తున్నారు. పదే పదే హెచ్చరిస్తున్నా కూడా వీళ్ళు మార్చుకోవట్లేదు అనేది. అట్లాగే చాలా వివాదాలు కూడా తలనొప్పి కలిగించే విధంగా ఉన్నాయి. మనం చాలాసార్లు చెప్పుకున్నాము, తెలుగుదేశం కావచ్చు లేకపోతే జనసేన ఎమ్మెల్యేల పనితీరు మీద అనేక విమర్శలు వస్తున్నాయి. సో తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు కూడా చంద్రబాబు, లోకేష్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఎక్కడ కూడా తిరిగి కష్టపడుతుంటే కొంతమంది వీళ్ళు వివాదాలు కొని తెచ్చుకొని ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేస్తున్నారన్న విమర్శలు తెలుగుదేశంలో కూడా సీరియస్గా కొనసాగుతున్నాయి. మామూలుగా అయితే చంద్రబాబు ఎప్పుడైనా కూడా చాలా సీరియస్గా తీసుకొని చేస్తాడు. కానీ ఈసారి ఎందుకు చంద్రబాబు పట్టించుకోవట్లేదు అన్న విమర్శలు కూడా విత్ ఇన్ the Telugu Desam వస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఇప్పుడు చంద్రబాబు దాని మీద నజరు పెట్టినట్టుగా ఉంది. ఎందుకంటే టీడీపీ ఆఫీస్కి చంద్రబాబు కానీ లోకేష్ కానీ సరిగా రావట్లేదన్న విమర్శలు కూడా తెలుగుదేశం క్యాంప్లో వచ్చాయి. దీని కారణం ఏంటంటే వాళ్ళిద్దరు కూడా వేరే వేరే పనులలో బిజీగా ఉండడం, ముఖ్యంగా అడ్మినిస్ట్రేషను, తర్వాత డెవలప్మెంట్. ఇప్పుడు త్వరలో వైజాగ్లో డెవలప్మెంట్ సమ్మిట్ జరగబోతుంది, బిజినెస్ సమ్మిట్. దీనికి సంబంధించి కూడా లోకేష్ మొత్తం ఆ పనులన్నీ తనే భుజాన్ని వేసుకుని తిరుగుతున్నాడు. కాబట్టి పార్టీ ఆఫీసులకు వెళ్ళి పార్టీతో పనిచేయడం అనేది కష్టం అవుతుంది. సో ఈ నేపథ్యంలో కొత్తగా ఒక ఎనభై మంది వరకు ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళు స్థానికంగా వైసీపీ వాళ్ళతో కూడా కుమ్మక్కైపోయి వైసీపీ వాళ్ళని విమర్శించకుండా కొన్ని చోట్ల ఇబ్బందులు కలిగిస్తున్నారు అనేది కూడా నివేదికలు తెప్పించుకున్నాడు చంద్రబాబు. సో ఈ నేపథ్యంలో సీరియస్గా తీసుకొని ఎమ్మెల్యేల పనితీరు మీద ఇప్పుడు ఫోకస్ పెట్టకపోతే, ఎందుకంటే ఆల్మోస్ట్ సెవెంటీన్ మంత్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు సరిదిద్దుకుపోతే మళ్ళీ ఇది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కేడర్ కూడా చాలా చోట్ల అసంతృప్తితో ఉన్నారు. సో అందుకని చంద్రబాబు దీని మీద నడుం బిగించినట్టు అర్థమవుతుంది. సో అంటే తను ఎంత బాగా పనిచేసినా గ్రౌండ్లో పనిచేయకపోతే, ఇక్కడ కూడా మన కేసీఆర్తో కూడా అదే ప్రాబ్లం జరిగింది. ఈవెన్ ప్రశాంత్ కిషోర్ కూడా కేసీఆర్కి సిట్టింగ్ ఎమ్మెల్యేని చాలామందిని మార్చమని సలహా ఇస్తే కేసీఆర్ మార్చలేదు. అది పెద్ద తలనొప్పిగా అయింది. అక్కడేమో రివర్స్ అయింది జగన్కి. జగన్ సిట్టింగ్ ఎమ్మెల్యేని ఇష్టం వచ్చినట్టు మార్చడం, ఎంపీగా ఉన్నవాడిని ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యేగా ఉన్న ఎంపీగా, లేకపోతే కొత్త వాళ్ళని తీసుకొచ్చేయడం, ఇదంతా డిస్టర్బ్ అయిపోయింది. సో అందుకని, ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే నాయకత్వాన్ని చూసే ఓట్లు వేస్తారు అనుకుంటారు, కానీ నాయకత్వం చూసే ప్రతిసారి ఓట్లు వేయరు. లోకల్ ఫ్యాక్టర్స్ చాలా పనిచేస్తాయి. అందుకని లోకల్గా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్. అందుకని ఇప్పుడు కూడా ఈవెన్ రైజ్ లాంటి సంస్థలు చాలామంది ఎమ్మెల్యేలు ఓడిపోతారు. మేము గతంలో వైసీపీకి కూడా ఇదే చెప్పాను, అప్పుడు వాళ్ళు వినలేదు, నమ్మలేదు. నేను చెప్పిన వాళ్ళందరూ ఓడిపోయారు. నిన్న కూడా ఫోటోలతో సహా ఆయన పాత పోస్ట్ని మళ్ళీ రీ షేర్ చేశారు. సో ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఇప్పుడు మేల్కోకపోతే ఇదే జరుగుతుందని అలాంటి వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నారు. అంటే తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు, తెలుగుదేశం సింపతైజర్లు కూడా ఎమ్మెల్యేల పనితీరు పట్ల చాలా చోట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈవెన్ ఈనాడు, జ్యోతిలు కూడా చాలా చోట్ల ఎత్తి చూపిస్తున్నాయి. ఎందుకంటే ఇది కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది ఎప్పటికైనా ఏ ప్రభుత్వానికైనా అవసరం. అంటే తను చేసే తప్పుల్ని సరిదిద్దుకొని ముందుకెళ్ళకపోతే అది పెరిగి పెద్దవైపోయి జనంలో అసంతృప్తికి దారితీస్తుంది. దీని ప్రతిపక్షం ఇప్పుడు జగన్ కూడా స్ట్రాంగ్గా ఉన్నాడు. తను ఇప్పుడు ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్రని టాక్ వస్తుంది. సో అందుకని ఈ ప్రభుత్వ పనితీరు ఎమ్మెల్యేల ద్వారా ప్రజలకి వెళ్తుంది కాబట్టి ఎమ్మెల్యేలని కంట్రోల్ చేయకపోతే అది తలనొప్పిగా మారే అవకాశం ఉంది అనేది ఇప్పుడు చంద్రబాబు ముందున్న కర్తవ్యంగా చెప్తున్నారు. సో అందుకని ఈవెన్ అడ్మినిస్ట్రేషన్ కానీ మిగతా విషయాలు లోకేష్కి వదిలేసి ఈ పార్టీ మీద కూడా ఫోకస్ చేయాలి. ఎందుకంటే చంద్రబాబు పదే పదే నేను కార్యకర్తల్ని సీరియస్గా తీసుకుంటాను అని గతంలో చెప్పాడు, వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత. సో కార్యకర్తలు కావచ్చు లేదా కింది స్థాయి తెలుగుదేశం నాయకులు కావచ్చు, వీళ్ళని పట్టించుకోకపోతే చాలా ప్రాబ్లం వస్తుంది. అందుకని ఎమ్మెల్యేల వల్ల తలనొప్పులు వస్తున్నాయి. మనం లేటెస్ట్గా చూసాము, కొలికపూడి శ్రీనివాసు ఎంపీ, కేశినేని చిన్ని వాళ్ళిద్దరి మధ్య ప్రాబ్లమ్స్ వచ్చాయి. దానికి క్రమశిక్షణ కమిటీ ముందు కూడా హాజరయ్యారు. క్రమశిక్షణ కమిటీ కూడా రిపోర్ట్ ఇస్తుంది. అంటే ఇవన్నీ ఏమవుతుందంటే చంద్రబాబు పార్టీ మీద కంట్రోల్ పోయి పోతుందా, అసలు ఇంతగా ఓపెన్గా ఎందుకు ఎక్కడికక్కడ ధిక్కరించుకుంటున్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు అనే ప్రాబ్లము వస్తుంది. ముఖ్యంగా కొలికపూడి అయితే డే వన్ నుంచి కూడా అతను వివాదాస్పదంగా వ్యక్తిగా మారాడు. అతను దళితుడు, అమరావతి ఉద్యమంలో యాక్టివ్గా పాల్గొన్నాడు, వైసీపీకి వ్యతిరేకంగా గట్టిగా వాయిస్ వినిపించిన వ్యక్తి. కాబట్టి అతన్ని మీద చర్య తీసుకుంటే ఒక ఇమ్మీడియట్గా ప్రాబ్లం అని ఆగినట్టుగా మనకు అర్థమవుతుంది. దాన్ని అలుసుగా తీసుకొని ఎమ్మెల్యేని ఓపెన్గానే చేస్తుంటే ఏం చేయలేదు కదా, మనల్ని ఏం చేస్తారన్న స్థాయిలో ఎమ్మెల్యేలు రెచ్చిపోతుంటే కనపడుతుంది. దీనికి అడ్డుకట్ట వేయాలని చంద్రబాబు సీరియస్గా తీసుకున్నాడు. అనేక సార్లు ఇప్పటికీ మీటింగుల్లో ఆయన హెచ్చరించినట్టు వార్తలు వచ్చాయి. పర్సనల్గా పిలిచి మాట్లాడడం, తర్వాత మీటింగ్లలో కూడా చెప్పడం, ఇవన్నీ జరుగుతున్నా కూడా పనితీరులో మార్పు రాలేదు. కాబట్టి సీరియస్గా తీసుకొని ప్రతి ఎమ్మెల్యే మీద నిఘా కూడా పెట్టాలి. ఏ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, పెన్షన్ వికలాంగులకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, పెన్షన్లు పంపిణీలో ఎలాంటివి జరుగుతున్నాయి, ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి వీళ్ళు అమలు చేయడంలో వీళ్ళ యాక్టివిటీ ఏంటి, ఇవన్నీ నిఘా పెట్టి నివేదిక తెప్పించుకోవడం ద్వారా ఎమ్మెల్యేల్లో మో మోరు బాధ్యత పెరుగుతుంది అనేది చంద్రబాబు కాన్సెప్ట్గా కనపడుతుంది. సో అందుకని ఇప్పుడు పెద్ద టైం ఏమీ అయిపోలేదు కాబట్టి ఇంకా మూడేళ్ళ పైన ఉంది కాబట్టి ఇప్పుడే కరెక్ట్ చేసుకోగలిగితే మిస్టేక్స్ని తన చేయి దాటిపోకుండా ఉంటుంది, లేదంటే వదిలేస్తే ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంది అన్న ఇది వస్తుందన్నమాట. సో అందుకని ఇండిపెండెంట్ నివేదికలు తెప్పించుకొని సర్వేలు చేయించడం ఒకటైతే, రెండోది డైరెక్ట్గా ఎమ్మెల్యేలు నిఘా పెట్టాలని దాదాపు నలభై ఎనిమిది మందికి నోటీసులు ఇచ్చాడని ఇప్పుడు వార్త వస్తుంది. సో నాకు తెలిసి నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా అలర్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే పై స్థాయిలో నిఘా ఉంది, పై స్థాయిలో వాళ్ళ మీద ఫోకస్ ఉంది అన్నప్పుడు వాళ్ళలో మరింత రెస్పాన్సిబిలిటీ పెరిగే అవకాశం ఉంది. కొంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ సీటు తెచ్చుకోవాలంటే ఇబ్బంది ఉంటుంది. రెండోది ఏమంటే ఎమ్మెల్యేలు ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్నప్పుడు సంపాదించుకోవాల్సిన అగత్యం ఏర్పడింది. ఇప్పుడు ప్రజలు కూడా ఎలా అయిపోయారంటే నువ్వు మంచోడా చెడ్డోడా, నువ్వు అవినీతి పరుడా కాదో మాకు అనవసరం, మాకేం చేస్తున్నావు అనేది ప్రజల్లో కూడా వచ్చేసింది. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా ఏం చేయాల్సి వస్తుందంటే చాలా చోట్ల వాళ్ళు డబ్బులు సంపాదించుకోకపోతే నెక్స్ట్ పెట్టింది రాదు, నెక్స్ట్ ఎలక్షన్లకి రాదు. ఇవాళ ఏంటంటే ఎలక్షన్లు కాస్ట్లీ అయిపోయినాయి కాబట్టి సో ఆ ప్రాబ్లం కూడా ఉంది. కాకపోతే దానివల్ల అది మితిమీరి దారుణంగా తయారై ప్రజలకి ఇబ్బందికరంగా తయారు.